Welcome to rasports. నేను మీ రమేష్ని. T20 మ్యాచెస్లో మనం మొన్న బంగ్లాదేశ్ ఇండియా మధ్య జరిగిన మ్యాచ్ చూసి ఉన్నారు అందరూ. చూసినప్పుడు మన ఇండియన్ టీం ఎలా ఆడిందనేది చాలామందికి ఈజీగా అర్థమైపోయి ఉంటుంది. బౌలింగ్ డిపార్ట్మెంట్లో కానీ, ఫీల్డింగ్ డిపార్ట్మెంట్లో కానీ, అలాగే మనం చెప్పుకోవాల్సింది బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో కానీ చాలా సూపర్గా ఆడారని చాలామంది ప్రశంసిస్తున్నారు. సీనియర్స్ కూడా వీళ్ళందరూ ఇప్పుడు ఆడుతున్న జట్టు చాలా బాగుంది T20కి అని చెప్పేసి కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇంతకాలంగా మనం అందరం అనుకున్నది ఏంటంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, లేకపోతే శుభం గిల్ వీళ్ళందరూ ఉంటేనే టీం గెలుస్తుందని చాలామంది అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు రోజులు మారాయని చెప్పొచ్చు. Indian B team, C team కూడా ప్రపంచ స్థాయిలో పోటీ ఇవ్వగలిగేంత ఆ సత్తా ఉందని చెప్పేసి చాలామంది సీనియర్లు, ప్రపంచ క్రీడాకారులు కూడా అదే మాట్లాడుకుంటున్నారు. ఎందుకని అంటే మనం చూసిన పర్ఫార్మెన్స్ చూస్తే మనకు బంగ్లాదేశ్ తోటి ఆడిన T20 మ్యాచ్లో మనకు సీనియర్స్ లేకుండానే మనకు అంత అంటే కొత్త జట్టుగా ఒక యువ రక్తంతో ఉన్న యువ జట్టు దిగిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఒక ఇద్దరు మొదటి మ్యాచ్ డెబ్యూ చేసినా కానీ ఇప్పుడు బౌలింగ్ విభాగం కానీ లేకపోతే బ్యాటింగ్ విభాగం కానీ వాళ్ళు నితీష్ రెడ్డి కానీ మయాంక్ యాదవ్ కానీ కొత్తగా డెబ్యూ చేశారు T20లో. అయినా వాళ్ళు అద్భుతమైన ప్రదర్శన చేశారనే చెప్పొచ్చు. బౌలింగ్ విభాగంలో మయాంక్ యాదవ్, బ్యాటింగ్ విభాగంలో నితిన్ రెడ్డి కూడా చాలా చక్కగా వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ను టీంకి ఎంత కావాలో అంత అందించారని చెప్పొచ్చు. అయితే మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం విరాట్ కోహ్లీ ఉండాలి ప్రతి మ్యాచ్లో, ప్రతి టీం ఫార్మాట్లో ఉండాలని చాలామంది విరాట్ కోహ్లీ అభిమానులు అనుకుంటూ ఉంటారు. కానీ విరాట్ కోహ్లీ కూడా ఎన్ని రోజులు ఆడగలరు ఇక్కడ? ఇప్పుడు మనం ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే ఎప్పుడు కానీ ఒక పర్ఫార్మెన్స్, ఒక ఫామ్ అనేది ఒక రేంజ్, ఒక టైం వరకే ఉంటూ ఉంటుంది. మళ్ళీ ఆ టైం వెళ్ళాక అది ఆటోమేటిక్గా మనం చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ఇంతకుముందు సీనియర్లను చూసినట్టు మీరు ధోనిని కానీ, టెండూల్కర్ని కానీ, ఇంకా చాలామంది క్రికెట్లను తీసుకున్నట్లయితే వాళ్ళు ఫామ్లో ఉన్నప్పుడు చాలా బాగా ఆడేవారు, చాలామందికి తెలుసు. టెండూల్కర్ కూడా రిటైర్డ్ అవుతున్నప్పుడు అదే మాట చెప్పారు, టెండూల్కర్ కావద్దని చెప్పేసి. అదే ధోని అవుతున్నప్పుడు కూడా ధోని విషయంలో కూడా ఇలాగే అన్నారు. కానీ ఎవరికైనా తప్పదు, కొంత టైం వచ్చిన తర్వాత టైం అయిపోయినాక ఎప్పటికైనా రిటైర్డ్ కావాల్సిందే. ఎందుకంటే కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తే వాళ్ళు కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ని, వాళ్ళ యొక్క టాలెంట్ని నిరూపించుకొని, అంటే ఎప్పుడూ టీము యాక్టివ్గా ఉండాలి. మనం చాలామంది అనుకుంటూ ఉంటారు అసలు అభిమానులు ఏమనుకుంటారు అంటే విరాట్ కోహ్లీ ఆడాలి, రోహిత్ శర్మని ఆడాలి, లేకపోతే రిషబ్ పంత్ ఆడాలి, లేకపోతే సంథింగ్ జడేజాని ఆడాలని ఇలా అనుకుంటారు. కానీ వీళ్ళు కూడా ఎప్పుడో ఒకప్పుడు రిటైర్డ్ కావాల్సిందే, కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాల్సిందే. అదే మనం తొందరగా ఇవ్వగలిగితే యూత్ కూడా తొందరగా ఎక్స్పీరియన్స్ని సాధించి మంచి పర్ఫార్మెన్స్ చూపించడానికి ఆస్కారం ఉంటుంది. ఇదే ఇప్పుడు ప్రపంచమంతా కోరుకుంటుంది. మీరు ఆస్ట్రేలియన్ టీం చూసుకున్నా, ఇంగ్లాండ్ టీం చూసుకున్నా, వీళ్ళందరి ఎక్కువ అంటే సీనియర్స్ దాంట్లో ఉండకపోవడానికి ఎప్పటికప్పుడు టీం చేంజ్ చేస్తూ వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ను వాళ్ళ పర్ఫార్మెన్స్ ద్వారా వాళ్ళకి అవకాశాలు కల్పిస్తూ వాళ్ళ టీంను స్ట్రాంగ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుందని, మన ఇండియాలో అదే జరుగుతుందని మేము చెప్పొచ్చు. అలా జరగాలి కూడా. ఎందుకనంటే ఇంతమంది మన ఇండియాలో ఇంతమంది అభిమానించే cricket ని ఆడేవాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామందికి ఆ పర్ఫార్మెన్స్ ఆ లెవెల్లో అంటే మ్యాచ్లు ఆడే ఆ లెవెల్ ఉందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అందరు ఇప్పుడు ఐపీఎల్ ఆడుతున్నారు, ఐపీఎల్లో తమ యొక్క పర్ఫార్మెన్స్ను తమ సత్తాను చూపిస్తున్నారు. దాని ద్వారా ఇండియన్ టీంలోకి వచ్చి ఇండియన్ టీంలో కూడా వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ చూపించి వాళ్ళు స్థిరంగా ఇండియన్ టీంలో స్థిరంగా ఉండాలని కూడా కోరుకుంటున్నారు. వీళ్ళందరూ వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారు. కానీ మనం ఇవ్వాల్సిన ఛాన్స్ 11 మందికే ఇస్తారు అంతే తప్ప ఉన్న వాళ్ళందరికీ ఇవ్వలేరు. అయినా కానీ బయట ఉన్న వాళ్ళు కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ చేపిస్తున్నారు. మనకు తెలుసు, మొన్న ఆడిన మ్యాచ్లో మనకు రింకు సింగ్కు బ్యాటింగ్ రాలేదు, కింద ఉన్న ఆర్డర్ ఎవరు బ్యాటింగ్ చేయలేకపోయారు, రియాన్ పరాగ్ కూడా బ్యాటింగ్ చేయలేకపోయాడు. ఇలా చాలామంది ఇంకా పర్ఫార్మెన్స్ వాళ్ళ యొక్క వ్యక్తిగత ఆటను కూడా చూపించడానికి చాలామంది రెడీగా ఉన్నారు. నిజానికి indian cricket team కి ఎలాంటి ఢోకా లేదని చెప్పేసేయాలి. ఎందుకు అని అంటే మనకి ఐపీఎల్ ద్వారా చాలా మంచి టీమ్స్, మంచి ప్లేయర్స్ కూడా మనకు అందుబాటులోకి వస్తున్నారు, వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ చూపించుకుంటున్నారు. అంతర్జాతీయ స్థాయిలో కూడా వీళ్ళు వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ తోటి వాళ్ళ యొక్క మెస్మరైజింగ్ చేస్తున్నారని కూడా చెప్పొచ్చు. అయితే ఇప్పుడున్న టీం కూడా కాస్త ఎక్స్పీరియన్స్ వచ్చి ఇంకా కాస్త మంచిగా ఆడి, అంటే ఈ బంగ్లాదేశ్ టీంలో కాదు, రేపు జరగబోయే ఇంగ్లాండ్ తోటి జరగబోయే మ్యాచ్లో కూడా వీళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ చూపించాలని మనం కోరుకుందాం. Thank you, thank you very much. మీరు అందరూ rasports చూస్తున్నందుకు ప్లీజ్ దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి.